హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు ఇదేనండి నా భోగి శారీ. ఇది టైలర్ అక్క దగ్గర ఇస్తే ఇచ్చి పంపించేసింది ఆఫ్టర్నూన్. నేనైతే ఇంకా బయట వెళ్తున్నాను, కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి మాధవి గారు యూట్యూబర్ ఉన్నారు కదా, ఆవిడ వచ్చి ట్యాగ్ చేస్తున్నారు. నేనైతే దాన్ని క్లిక్ చేస్తే ఆన్లైన్లో పెట్టానండి ఈ చీర. ఈ చీర వచ్చి 600 ఏమో పడింది నాకంతే. ఇంకా రేపు మా మామకు మేము గుడ్లు పెట్టుకోవాలి కాబట్టి మేము గుడ్లు పెట్టుకునేదానికి అనేసి బయట వెళ్తున్నాము. ఇక తీసుకొచ్చేదానికి ఇక్కడ హోల్సేల్ షాప్ అంటండి, అదే తక్కువ బడ్జెట్లో ఉంటాయంట. అందుకనే అదే పనిగా వెళ్తున్నాను నేను మా హస్బెండ్. ఇంకా చూసి తీసుకుందాము అనేసి దగ్గరికి వెళ్ళాము. ఎక్కడంటే ఇది బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్, చాలా మంది తెలిసే ఉంటుంది. ఇంకా తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే దీన్ని తీసుకోవచ్చు. ఇక్కడ 5 రూపాయలకి ఖర్చు దొరుకుతుందంటే ఎక్కడైనా దొరుకుతుంది అసలు? 100కి 2 ఇచ్చే కాలం అయిపోయింటే. ఇక్కడ బాగున్నాయండి, మేమైతే తీసుకున్నాము. ఇది హోల్సేల్ షాప్ అంట. ఇక్కడ ఇంత తక్కువ బడ్జెట్కి వస్తుందో నాకు తెలియదు అసలు. ఇప్పుడు ఫస్ట్ టైం నేను వెళ్ళడము. ఈ ఇన్ని రోజులుగా తిరుపతిలో ఉన్నానే కానీ అసలు ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు లొకేషన్. మా ఆయన తీసుకెళ్ళి చూపించాడు. మా మామకు బట్టలు పెట్టుకోవాలి కాబట్టి ఇంకా మేము సంక్రాంతికి అయితే మాత్రం పెద్దలకు బట్టలు పెట్టుకుంటామండి. చనిపోయి ఉంటారు కదా పెద్దలు అంటారు, వాళ్ళకి పెట్టుకుంటాము. మామూలుగా తెలిసే ఉంటుంది లేండి, కొత్త ఏం కాదు. మా తిరుపతి చిత్తూరు సైడ్ వాళ్ళు చాలా మందికి ఇదే బట్టలు పెట్టుకునేది సంక్రాంతి అంటే. మేమైతే తీసుకొని వచ్చాము. ఏమేమి తీసుకొని వచ్చాము, మా ఖర్చు ఎంత అయింది వీటి బట్టలకి చెప్తాను, చూపిస్తాను. ఇంత తక్కువ అయిందని నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇది వచ్చి 244 రూపాయలు పడింది. హోల్సేల్ షాప్ కదా, 100 100 రూపాయలు. నిజంగా ఇంత తక్కువనా అనిపించింది. నైటీ వచ్చేసి భలే నచ్చింది నాకు, 165 రూపాయలు తీసుకున్నారు. ఇంక ఈ శారీ అయితే మీకు చెప్పాను కదా మార్నింగ్ బట్టలు కుట్టేదానికి ఇచ్చాను అక్క దగ్గరని, రెండు ఇచ్చేసింది. ఇదేనండి అది. నాకైతే ఇంకా రేపటికి ఈ శారీను. మీ ఊర్లో పెద్దలకు పెట్టుకుంటారా? మేమైతే పెద్దలకు సంక్రాంతి రోజే పెట్టుకుంటాము. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ కూడా పెద్దలు పెట్టుకోరు. ఇంకా మేము బట్టలు అయితే తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇదండి నా వీడియో. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్.